నేను గోకుల్ చాట్ బాధితుడిని. అంటే నేను ముందుగా చెప్పదలుచుకుంటే ఒకటే, అందరు బాగుండాలి, ప్రపంచం అంతా బాగుండాలి. అందులో పోలీసులు, సోషల్ మీడియా వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు బాగుండాలి. మమ్మల్ని బ్రతికించేది సోషల్ మీడియా వాళ్ళే. ఇక్కడ బాంబుల జరిగి 2013 ఫిబ్రవరి 1వ తారీఖున జరిగింది. 2013లో 18 మంది చనిపోయారు, 160 మంది క్షతగాత్రులు. కోటి, లుంబిని పార్క్, మక్కా మసీద్, దిల్సుఖ్ నగర్, ఈ నాలుగు చోట్ల బాంబ్ బ్లాస్టుల్లో కాంగ్రెస్ గవర్నమెంటే ఉంది. అయినా మాకు ఎలాంటి న్యాయం చేయలేదు. నాకు 20,000 ఇచ్చారు. అప్పుడు సీఎం గారు రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్
ఈరోజు కోర్టు ఇచ్చిన తీర్పును ఎట్లా సమర్థిస్తారు మీరు? ఈరోజు కోర్టు ఇచ్చిన తీర్పును ఎట్లా చూస్తారు మీరు?
కోర్టు వెళ్ళినప్పుడు కొద్దిగా భయంగానే.